దేవునికి స్తోత్రం కలుగును గాక. గడి చెప్తాం హల్లెలూయా. దైవజనుడి మాట ఎప్పుడు ధిక్కరించకండి. పని ఉంది, సేవ ఉంది అంటే వెనకబడండి. సేవ ఉందంటే వెనకబడండి. నీ సేవకుడు ఎవరైతే, వాక్యం ఉందండి, నేను గత జూమ్ మీటింగ్లో చెప్పాను. కరెక్ట్గా వాక్యం ఏమన్నా ఉందంటే, నీకు వాక్యం బోధించి పెంచుతున్న సేవకుని మాట మాత్రమే వినాలి. ఉందండి వాక్యం. ఒక సంఘముగా దేవుడు సేవకునికి నీవు అప్పగించబడ్డావు, సేవను సేవకుని చేతులు నువ్వు పడ్డావు, సంఘానికి నువ్వు ఒక విశ్వాసిగా, ఒక దేవుని బిడ్డగా అప్పగించబడ్డావు. ఇదిగో నీ సేవకుడు ఏది చెప్తే అది మాత్రమే విని, ఎందుకంటే ఆయన బోధ ద్వారా నువ్వు పరివర్తన చెందుతున్నావు. ఆయన ప్రార్థన ద్వారా కుటుంబం దీవించబడుతుంది, ఆయన ప్రార్థన ద్వారా సంఘం దీవించబడుతుంది, ఆయన ప్రార్థన ద్వారా నీ పిల్లలు బాగుపడుతున్నారు, ఆయన ప్రార్థన ద్వారా కుటుంబాలు కట్టబడుతున్నాయి, ఆయన ప్రార్థన ద్వారా నీ జీవితంలో నీకు కావలసిన ప్రతి దీవెన దేవుడు ఇస్తున్నాడు. మరి ఆ సేవకుడు మాట వినాలా? ఎవరో కొంచెం మర్మాలు సోగ్గుండి అవి చూడొద్దని ముందే చెప్పాను. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ఎక్కడికి వెళ్ళినా వాస్తవం వాస్తవం చెప్పేస్తాను, తర్వాత పిలకపోయినా పర్లేదు, పలకరించకపోయినా పర్లేదు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. గట్టి చెప్తాం హల్లెలూయా. కొంచెం కారు మీద దిగినాడైతే ప్రెస్టేజ్కి వచ్చినాడు, అయ్యారు అయ్యారు వందన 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 రెండు అయ్యారు కూర్చుని పెట్టి ఏ పని చేయడు, ఓ రెండు మాటలు ఎక్కడో చెప్పుకొని బతుకుతాడు. అలాంటి వాడికి మనం ఏదో చేస్తాం. కానీ పల్లెటూళ్ళు వెళ్ళి కష్టపడి శ్రమపడి కష్టపడిన ఎవరు చూడరు, గుర్తించరు కూడా, గుర్తించరు. దేవునికి స్తోత్రం. కష్టపడినోడు గుర్తించినోడు కష్టపడినోడు మాత్రమే గుర్తించగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పండి. ఎన్ని గ్రంథాల గురించి చెప్పానండి? మూడు గ్రంథాలు కదా. అందులో ఎన్ని గ్రంథాలు అయ్యాయి? మొదటి గ్రంథం ఏది? జ్ఞాపకార్థ గ్రంథం. జ్ఞాపకార్థ గ్రంథంలో మన పేరు వ్రాయబడాలి. రాయబడాలంటే ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఆరాధిస్తేనే నీకు జ్ఞాపకార్థ గ్రంథంలో పేరు ఉండాలా వద్దా? కావాలా వద్దా? దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోది ఏ గ్రంథము? జీవ గ్రంథం. జీవ గ్రంథంలో మన పేరు రాయబడాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని సువార్త పనిలో గొప్ప సహకారులు. గొర్రె పిల్ల గ్రంథం ప్రియులారా, ఈ మూడవ గ్రంథము, ఈ గొర్రె పిల్ల గ్రంథములో మన పేరు రాయబడాలంటే జాగ్రత్తగా వినండి. మనం ఏం చేయకూడదు తెలుసా? నిషిద్ధమైనది, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి కొంచెం గట్టి చెప్తారా? ఇంకొంచెం గట్టి చెప్తాం హల్లెలూయా చెప్పండి. నిషిద్ధమైన దానిని, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని. నిషిద్ధమైన దానిని, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని. ఇవి ఎవరైతే జరిగించకుండా ఉంటారో వారు పేరు మాత్రమే గొర్రె పిల్ల గ్రంథములో పేరు రాయబడతారు. వారు పెళ్లి, వారు వివాహ మహోత్సవంలోనికి, గొర్రె పిల్ల వివాహములోనికి వారు ఆహ్వానించబడతారు. పరలోకము వారిదే, పరలోక రాజ్యములో ఉన్న సర్వస్వము కూడా వారిదే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టి చెప్తాం హల్లెలూయా. నిషిద్ధమైన దాన్ని, అసహ్యమైన దాన్ని, అబద్ధమైన దాన్ని. అబద్ధానికి జనకుడు ఎవరు చెప్పండి? అబద్ధం ఆడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా లేదా? పిల్లలు, అబద్ధం ఆడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా లేదా? ఎందుకు చచ్చిపోయారు? ఒక డబ్బును ఆశించి రోగం తెచ్చుకున్నాడు అబద్ధం ఆడి. అంటే అబద్ధం ఆడితే రోగం వస్తుంది. అబద్ధం ఆడితే దేవుని బిడ్డలు జాగ్రత్త వినండి, చనిపోతాం కూడా. అబద్ధం అనేది దేవునికి నచ్చని కార్యం. చెప్పండి, అబద్ధం అనేది ఎప్పుడు కూడా అబద్ధము ఆడకూడదు. ప్రియులారా, సులువుగా చక్కగా అబద్ధాలు మనం ఆడేస్తూ ఉంటాం. అబద్ధాలు ఆడకూడదు. అసహ్యమైనది ఏమండి, అసహ్యమైనది, నిషిద్ధమైనది. ప్రియులారా, దేవునికి ఇష్టం లేని కార్యాలండి బూతులు, సంయుక్తులు, లోక జ్ఞానము, ఏమండి అపవిత్రమైన కార్యాలు, ఏమండి పాప సంబంధమైన క్రియలు, ఇవన్నీ కూడా దేవునికి విరోధమైనవి. జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా. మన జీవితం అబద్ధంగా ఉండకూడదు, మన బ్రతుకు అబద్ధంగా ఉండకూడదు, అబద్ధాలలో మనం జీవించకూడదు. ప్రియులారా, అబద్ధమాట నీ ఎముకలను క్షీణింప చేస్తే ఏంటంటే నీ ఎముకలు నలగొట్టేస్తుంది. అబద్ధం అనేది నీ జీవితంలో ఆనందం లేకుండా చేస్తుంది. పెళ్లి చేయాలట వంద అబద్ధాలు పెళ్లి చేయమంటున్నారు. అలా చేయకండి. వాళ్ళు కట్టు వాళ్ళు వాళ్ళు తన్నుకొని తన్నుకొని బతుకుతారు, అప్పుడు కొట్టుకొని చేస్తారు. ఈ రోజు అలాగే జరుగుతుంది. చాలా అబద్ధాలు ఆడి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఒకరికొకరికి సరిగా సెట్ అవ్వడం లేదు, ఒకరికొకరు అర్థం చేసుకోవడం లేదు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎన్నో ఫ్యామిలీలు కోర్టుకి ఎక్కుతా ఉన్నాయి. చూస్తున్నాం కదమ్మా, అబద్ధం మంచిది కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టి చెప్తాం హల్లెలూయా. అసహ్యమైన కార్యాలు చేయకూడదు, నిషిద్ధమైన కార్యాలు చేయకూడదు. ప్రియులారా, దేవునికి ఏది ఇష్టం లేదు అది మనం విడిచిపెట్టాలా. దేవుడు ఏది మెచ్చుకోడు దాన్ని విడిచిపెట్టాలా. కోపము, అసూయ, పగ, కక్ష, భేదములు, హిమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా దేవుని దృష్టికి మంచివి కానే కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు దేవుని మాట వినకుండా, దేవుని ఆజ్ఞ పాటించకుండా, దేవునిలో చక్కగా బ్రతకకుండా నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతికితే అంత అబద్ధమే. నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతికితే అది అబద్ధం, దేవునికి నచ్చినట్లుగా బ్రతికితే అది నిజం.
అర్థమైంది? ఈ మాట చెప్పండి అందరు కలిసి. మనకు నచ్చినట్లుగా మనం బ్రతికితే అబద్ధం, దేవునికి నచ్చినట్లుగా బ్రతికితే నిజం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నిజం, దేవుడు చెప్పింది చేయకుండా ఉంటే అబద్ధం. దేవుని దగ్గర ఎన్నో తీర్మానాలు చేస్తాం, దేవుని దగ్గర ఎన్నో మొక్కుబడులు మొక్కుతాం, దేవుని దగ్గర అయ్యా ఈ పాపం చేయను అంటావు, అయ్యా నేను అక్కడికి వెళ్ళను అంటావు, ఇది నేను చెయ్యను అని అంటావు, కానీ అక్కడికే వెళ్తావు. ఏది చేయనంటావో అదే చేస్తావు, ఏది చూడకూడదో అదే చూస్తావు. ఇదంతా కూడా నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది. దేవునికి విరుద్ధంగా చేసిన ఏ పాపమైనా కూడా అది దేవుని దృష్టిలో బహు ఘోరమైనది. ఆ అబద్ధాన్ని మానాలా వద్దా? సులువుగా చిక్కులు పెట్టే సాతాను బంధకాల నుంచి మనం విడుదల, మాయా లోకం నుంచి విడుదల. ఏది పడితే అది నమ్మేసి ఇష్టం వచ్చినట్లుగా మోసపోవడం మంచిది కాదు. బుద్ధిహీనుడట ప్రతి మాట నమ్ముతాడట. ప్రియులారా, ఎవరైతే బుద్ధి ఉన్నవారో దేవుని మాట నమ్ముతారు. దేవునికి స్తోత్రం. మనుషులు ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయిస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్తాం హల్లెలూయా. సాతానుడు ఎంత భయంకరంగా పనిచేస్తున్నాడో తెలుసా? ఈ మాట ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. ఒకరోజు అడవిలో సింహము ముసలిదైపోయిందట. ఏమైపోయింది? ముసలి సింహం ముసలైపోయింది, పరిగెత్తలేదు, పంజా విసరలేదు, పరిగెత్తలేదు, పంజా విసరలేదు. రోడ్డు పక్కన ఒక రాయి మీద ఉందట. రోడ్డు పక్కన ఒక రాతి మీద ఉండి ఆ తోవంట వెళుతూ వస్తున్న వారిని ఇదేం చేసింది? ముసలిది కదా, పరిగెత్తలేదు కదా, పంజా విసరలేదు కదా, దీనికి ఆహారం లేదు కదా. ఇప్పుడు దీని యొక్క ఆలోచన ఎలాగైందంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వజ్రం చేతిలో పట్టుకుందట. చెప్పండి, చేతిలో ఒక వజ్రం పట్టుకొని ఆ రాతి మీద కూర్చొని అలా త్రోవంట వచ్చేవారిని రా తీసుకో, రా తీసుకో, రా తీసుకో అంటుందట. ఏ సింహము? మాట్లాడినమ్మా, ఏ సింహము? ఇదేంటిది పిలుస్తా ఉంది అనేసి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి చక్కగా వజ్రం మీద చెయ్యేశాడు. మరొక చెయ్యి ఉంటుంది కదా, అదికే పరిగెత్తలేదు, అది పరిగెత్తలేదు, పరిగెత్తి కొట్టలేదు. మరి ఇప్పుడు దొరుకు నుండి వదులుతుందా? వజ్రం ముట్టిన మరుక్షణమే పంజా విసిరిందండి. పంజా విసిరి లాగి చీల్చి తినేసింది. నేను ఎందుకు ఈ మాట చెప్పింది తెలుసా? దేని వైపు చూసి మోసపోవద్దు. లోకంలో ఉన్న దేని వైపు చూసి మోసపోవద్దు, మంచిది కాదు. ప్రియమైన బిడ్డలారా, ఏది పడితే అది చూసి మోసపోవడం మంచిది కాదు. ఏది పడితే మనము అది చూసి మన ఇష్టానుసారంగా బ్రతకడం మంచిది కాదు.
సాతానుడు కూడా ముసలైపోయాడు, తెలివైనడు అయిపోయాడు. చెప్పండి, సాతానుడు ముసలై బాగా పండిపోయాడండి. సాతానుడు నిన్ను ఎలా మోసం చెయ్యాలో, నీకు ఎలా గేలం వెయ్యాలో, నువ్వు ఎక్కడ పడతావో, నువ్వే విషయంలో పడతావో, డబ్బుల దగ్గర పడతావా, బంగారం దగ్గర పడతావా. కొంతమంది ఉంటారు, నాకు ఆ గొలుసే కావాలి, నాకు ఆ నెక్లెసే కావాలి. బంగారం దగ్గర పడతావా, డబ్బుల దగ్గర పడతావా, ఏమండి నగలు నటరాల దగ్గర పడతావా, లేకపోతే మంచి ఇల్లు, ఇదిగో పలానా ఇల్లు చూశాను, ఆ ఇల్లు. ఒక అమ్మగారు వచ్చి అంటుందట, ఏమండి నేను ఇంట్లోనే ఏం చేయలేకపోతున్నానండి, కొంచెం సాయం చేయండి అన్నదట. అయితే నేను చేసిన నువ్వు చెయ్యి అన్నాడట. అలాగన్నట్లుగా ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు చూసి అంటున్నావు కదా, ఆ పక్కింటోళ్ళట ఆ పక్కింటోళ్ళు ఎలాగున్నారు చూడు అన్నదట. ఇంటికి వచ్చి గొడవ పెట్టింది భర్తతో. ఇప్పుడు ఈయన వెళ్ళాడట, ఏటా పక్కింటోళ్ళ గురించి పొగిడేస్తుంది మా ఆవిడ అనుకుని అలా ఇంటికని వెళ్ళాడట. ఆ భార్యకి బాగుతుండట కర్ర పట్టుకుని. అంటే నగలు అడిగాడు బాగానే ఉంది, బంగారం అడిగాడు, అడుగుతుంటే అడుగుతుంది అడుగుతుంది తెస్తున్నాడు అని ఈమెతో చెప్పింది. అరే రే వాళ్ళు ఎలాగున్నారు చూడు, మన ఇల్లు ఎలా ఉండాలి అన్నదట. ఇప్పుడు ఆయన వెళ్ళాడు, వెళ్ళేసరికి ఇప్పుడు భర్త బాస్తున్నాడట. చూశాడు, కర్ర తీశాడు, రెండు వేసాడట. ఏంటండి కొడుతున్నావు అంటే, మరి వాళ్ళు ఎలాగ ఉండాలి అలా ఉండాలి అన్నావు కదా, అందుకని కొడుతున్నాడు, అందుకే నీకు కొడుతున్నాను అన్నట. ఏమండి మనం ఎలా బతకాలి అలాగే బతుకుతుంది కానీ కొట్టొద్దండి అని అంటుందట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాండి ప్రియ బిడ్డారా, లోకాన్ని చూసి ఆశపడిపోకండి, మనుషులు చూసి మోసపోకండి, అబద్ధంలో బ్రతకండి, మోసంలో బ్రతకండి. దేవుని ఆధీన స్వాధీనంలో బ్రతకడానికి మనం ఇష్టపడదాము. అందరు లేచి నిలబడదాం ప్రియ బిడ్డారా.